ఫ్రెండ్స్, ప్రతిరోజు మన లైఫ్లో ఇలాంటి సిచ్యువేషన్స్ ఎన్నో వస్తాయి. ఎలా అంటే, ఎవరైతే మీ వాళ్ళు అని మీరు అనుకుంటారో వాళ్ళే మీకు వాల్యూ ఇవ్వకపోవడం. మీ పేరును వింటే చాలు, ఏంటి వాడా, వాడికి ఏం చేత కాదు, వాడేం చేస్తాడు, వాడి వల్ల ఏది కూడా కాదు, ఇలాంటి రెస్పాన్స్ వస్తుంది. ఇలా మీకు అవుతుంది అని మీరు బాధపడుతూ ఉంటే ఈ వీడియో చూసాక మీకు ఒక క్లారిటీ వస్తుంది. నేను ఇప్పుడు చెప్పబోయే ఐదు పనులు కనుక మీరు చేస్తే మీరు కోల్పోయిన రెస్పెక్ట్ మీకు వస్తుంది. ఎవ్వరు వెనుక పడకుండా మీ వాల్యూ దానికదే పెరుగుతుంది. అందరూ మీకు రెస్పెక్ట్ ఇస్తారు. ఎవరైతే మిమ్మల్ని పట్టించుకోవడం లేదో వాళ్ళే మీకు ఇంపార్టెన్స్ ఇవ్వడం మొదలు పెడతారు. ఈ ఐదు పనుల వల్ల మీకు రెస్పెక్ట్ దొరకడం కొంచెం టైం పడుతుంది, కానీ ఇవి హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తాయి. Number one, let them go. మీ లైఫ్ లో నుండి ఎవరైతే వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళని హ్యాపీగా వెళ్ళనివ్వండి. ఎవరైతే మిమ్మల్ని వదిలేసి వెళ్ళాలనుకుంటారో, మీకు అగెనెస్ట్ గా వెళ్ళాలనుకుంటారో వాళ్ళను వాళ్ళ దారిలో హ్యాపీగా వెళ్ళనివ్వండి. వాళ్ళను ఫ్రీగా వదిలేసి నీకేం చేయాలని ఉందో అది చెయ్యు, నీకు ఎక్కడికి వెళ్ళాలి అని ఉంటే అక్కడికి వెళ్ళు అని చెప్పండి. వాళ్ళు వెళ్ళిపోయినా లేదా మీకు తక్కువ వాల్యూ ఇచ్చినా సరే మీ లైఫ్ లో ఎటువంటి తేడా ఉండదని వాళ్ళకి తెలిసేలా చేయండి. ఎందుకంటే మీ వాల్యూ ఆ పర్సన్ వల్ల ఎఫెక్ట్ అవ్వదు. మీ మైండ్ లో ఎన్నో క్వశ్చన్స్ ఉండి ప్రశాంతంగా లేకపోయినా లేదా లోపల నుండి ఎంత బాధపడుతున్నా ఆ క్షణంలో ఆ వ్యక్తి మీకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అని అనిపిస్తే, మీరు కరెక్ట్ అయినా సరే మీకు వాల్యూ ఇవ్వట్లేకపోతే వాళ్ళని వాళ్ళ దారిలో వెళ్ళనివ్వండి. వాళ్ళు వాళ్ళ దారిలో వెళ్తారు, మీరు మీ దారిలో వెళ్ళండి. Let them go. మిమ్మల్ని కేర్ చేయనప్పుడు మీరు అక్కడ నుండి సైలెంట్ గా వెళ్ళిపోవడం మంచిది. వేరే వాళ్ళని మీ లైఫ్ లో నుండి ఫ్రీగా వదిలేయండి. వాళ్ళకి ఏం చేయాలని ఉంటే అది చేస్తారు, వాళ్ళకి ఎక్కడికి వెళ్ళాలని ఉంటే అక్కడికి వెళ్తారు. నాకు తెలుసు, వాళ్ళని మీ మైండ్ లో నుండి డిలీట్ చేయడం, మర్చిపోవడం, వాళ్ళ మాటల్ని ఇగ్నోర్ చేయడం చాలా కష్టం. అయినా సరే వాళ్ళు మీకు వాల్యుబుల్ అయ్యి కూడా మిమ్మల్ని హర్ట్ చేస్తే వాళ్ళని మీ మొబైల్ నుండి, మైండ్ నుండి, ఇంకా సోషల్ మీడియా నుండి ఈ రోజే తీసేయడానికి ట్రై చేయండి. వాళ్ళని మీ లైఫ్ నుండి మొత్తానికి తీసేయండి. ఇలా చేస్తే వాల్యూ ఎలా వస్తుందని మీరు ఆలోచించవచ్చు. వస్తుంది, ముందు ముందు మీకే అర్థమవుతుంది. వాళ్ళని ఫ్రీగా వదిలేసాక మీ మైండ్ లో సంతోషం ఇంకా ప్రశాంతత కొంచెం కొంచెంగా పెరుగుతుంది. ఎవరైనా మిమ్మల్ని ఇన్సల్ట్ చేసి హర్ట్ చేస్తే మీరు బాధపడడం కాదు, వాళ్ళని చిన్నపిల్లల్లా భావించి క్షమించండి. వాళ్ళ తెలివి తక్కువతనాన్ని ఫర్గివ్ చేయండి. ఎందుకంటే వాళ్ళు ఆలోచించే విధానంలో లోపాలు ఉన్నాయి, కానీ మీలో ఎటువంటి లోపాలు లేవు. I know ఇలా అయ్యాక మీరు ఎంతో లోన్లీగా ఫీల్ అవ్వచ్చు, కానీ మీరు ఎప్పటి వరకు అయితే లోన్లీగా ఫీల్ అవ్వకుండా ఉంటారో అప్పటి వరకు పాయింట్ నెంబర్ టూని ఎలా ఫాలో అవుతారు? Number two, connect with yourself. మీరు పట్టించుకోకపోయినా ఎప్పుడు మిమ్మల్ని వదలకుండా మీతో ఉండే వాళ్ళతో ఉండండి. మీ చివరి రోజు వరకు మీతో కలిసి ఉండే వాళ్ళతో ఉండండి. ఆ పర్సన్ ఎవరో తెలుసా? మీరు మాత్రమే. మీతో మీరు కనెక్ట్ అవుతే ఈ ప్రపంచంలో ఎటువంటి కనెక్షన్ మీకు అవసరం లేదు. Connect with yourself. వేరే వాళ్ళకి ఇచ్చే టైంని మీ మీద మీరు స్పెండ్ చేసుకోండి. మీ గురించి మీరు తెలుసుకోండి. మంచి ప్లేసెస్ తిరగడానికి వెళ్ళండి. వేరే వాళ్ళలో మీకు నచ్చే క్వాలిటీస్ని మీలో మీరు వెతుక్కోండి. మీ లైఫ్ని ఎంజాయ్ చేయండి. మీరు కాకుండా మీ లైఫ్ని ఇంకా ఎవరు హ్యాపీగా ఉంచలేరని అర్థం చేసుకోండి.
Yes, you are alone. ఈ ప్రపంచంలో ఎంతో మంది ఒంటరిగా ఉండాల్సి ఉంటుంది. సూర్యుడు, చంద్రుడు, ఇంకా మౌంట్ ఎవరెస్ట్, ఎర్త్ ఎలాగైతే ఒంటరిగా ఉండి కూడా ఈ నేచర్లో ఒక భాగమో, మీరు కూడా అలానే ఈ నేచర్లో ఒక భాగం. ఎవరైతే వీటన్నిటిని సృష్టించారో అతనే మిమ్మల్ని కూడా సృష్టించాడు. You have to connect with yourself. మీరు కోల్పోయిన వాల్యూ మీకు మళ్ళీ దొరకడానికి మీరు ఎమోషనల్ పీస్ మెయింటైన్ చేయాలి. ఎటువంటి జెలసీ, రివెంజ్ లేకుండా మీ మైండ్ని శాంతంగా ఉంచండి. శాంతంగా ఉంటూ అన్ని విషయాల్ని శ్రద్ధగా నేర్చుకోండి. శాంతంగా ఉంటూ ఫైట్ చేయడం, శాంతంగా ఉంటూ గెలిచేలా మీ వాల్యూని మీరు పెంచుకోండి. మీకు అనిపించొచ్చు అసలు శాంతంగా ఎలా ఉండగలమని. మీ గురించి మీరు పాజిటివ్గా ఆలోచించినప్పుడు వేరే వాళ్ళు మీ వాల్యూని తక్కువ చేయడం వల్ల మీలో ఎటువంటి డిఫరెన్స్ ఉండదు అని మిమ్మల్ని మీరు కన్విన్స్ చేసుకున్నప్పుడు, ఎందుకంటే నేను వేరే వాళ్ళ జడ్జ్మెంట్ మీద ఆధారపడి ఉండను, వేరే వాళ్ళు నన్ను జడ్జ్ చేసి సాల్వ్ చేయడానికి నేను ఒక క్వశ్చన్ కాదు అని అనుకోండి. వాళ్ళు ఎవరో మీకు వాల్యూ ఇవ్వకపోతే మిమ్మల్ని మీరు లూజర్ అనుకోవద్దు. You have not lost the battle. మీరు ఇంకా యుద్ధం ఓడిపోలేదు, యుద్ధం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇది మీకు ఇంకా మీ ఎమోషన్స్ కి మధ్య జరుగుతుంది. యుద్ధం మీకు ఇంకా మీ ఆలోచనకి మధ్య జరుగుతుంది. వేరే వాళ్ళ దగ్గర నుండి మీకు రెస్పెక్ట్ దొరకకపోతే మీరు కోల్పోయేది ఏం లేదు. మీ వాల్యూ ఏంటో మీకు తెలుసు, మీ లెవెల్ ఏంటో, మీ అండర్స్టాండింగ్ ఏంటో, మీ క్యాపబిలిటీస్ ఏంటో మీకు తెలుసు. So achieve something new, something big, something unbelievable and something unimaginable. ఎవ్వరు ఊహించలేని సాధించండి. మీ కెరియర్ మీద ఫోకస్ చేస్తూ మీ పనుల్లో మీరు బిజీ అయిపోండి. మీ స్కిల్స్ ని వెతుక్కోండి, మీ ప్యాషన్ అర్థం చేసుకోండి, మీకు బాగా నచ్చే హాబీస్ ని షార్ప్ చేసుకోండి. మిమ్మల్ని మీరు ఖాళీ దొరకకుండా బిజీ చేసుకోండి. టైం కూడా మిమ్మల్ని కలవడానికి టైం అడుగొచ్చేంత బిజీ అయిపోండి. మీ డ్రీమ్స్ గురించి మీరు చాలా బిజీ అయి ఇన్సల్ట్స్ ఇంకా వాల్యూస్ నుండి మిమ్మల్ని మీరు దూరం చేసుకోండి. ఈ ఇల్యూజన్ నుండి బయటకు వచ్చాక మీ ప్రతి సెకండ్ ని యూజ్ చేసి మీ లైఫ్ ని బెటర్ ఇంకా బెటర్ కంటే బెటర్ గా చేయడానికి ట్రై చేయండి. మీ డ్రీమ్స్ ని అచీవ్ చేయడానికి ప్రతి సెకండ్ ట్రై చేయండి. అప్పుడు వేరే వాళ్ళు అన్న మాటలకి బాధపడడానికి మీ దగ్గర టైమే ఉండదు. వాళ్ళకి మిమ్మల్ని ఇన్సల్ట్ చేయడం లేదా మీ వాల్యూని అర్థం చేసుకోకపోవడం ఇంకా వేరే పనులు ఏం లేకపోతే మీ లైఫ్ లో మీరు మనుషుల్ని చేస్ చేయడం కాకుండా మీ డ్రీమ్స్ ని చేస్ చేయడం పనిగా పెట్టుకోండి. ఫ్రెండ్స్, మీరు మీ లైఫ్ లో సక్సెస్ అవుతే మిమ్మల్ని ఇన్సల్ట్ చేసిన వాళ్ళే మీ దగ్గరకు వచ్చి నీలా అవ్వాలంటే ఏం చేయాలో చెప్తావా అని మిమ్మల్ని అడుగుతారు. ఇది కదా రివెంజ్ అంటే. మీ సక్సెస్ తో రివెంజ్ తీసుకోండి, మనుషుల్ని కాదు. మీ డ్రీమ్స్ అండ్ గోల్స్ ని చేంజ్ చేయండి. మనుషులు ఎప్పుడు ఉంటారో ఎప్పుడు వెళ్ళిపోతారో ఎవరికి తెలియదు, కానీ డ్రీమ్స్ ని చేస్ చేస్తే మీ డ్రీమ్స్ మీ దగ్గరకు వస్తాయి అండ్ మనుషులు కూడా మీ దగ్గరకు వస్తారు. గుర్తుపెట్టుకోండి, లైఫ్ లో ఇలా ఒక్క రోజు వస్తుంది, మీ మాటల్ని వింటారు, మీ నుంచి నేర్చుకుంటారు అండ్ మీకు రెస్పెక్ట్ కూడా ఇస్తారు. అలానే మీకు వాల్యూ దొరుకుతుంది. అండ్ మీరు కోల్పోయిన వాల్యూ మీకు వస్తే మీరు పాయింట్ నెంబర్ ఫైవ్ ని మర్చిపోకూడదు. మర్చిపోతే మీ వాల్యూ మళ్ళీ తగ్గిపోతుంది. Number five, no reentry. ఎవరైతే మీ దగ్గర ఏం లేనప్పుడు మిమ్మల్ని ఇన్సల్ట్ చేస్తూ మీ వాల్యూని అర్థం చేసుకోరో అలాంటి వాళ్ళకు దూరంగా ఉండండి. వాళ్ళ లైఫ్ లోకి మీరు వెళ్ళొద్దు, అండ్ మళ్ళీ వాళ్ళని మీ లైఫ్లోకి రానియొద్దు. వాళ్ళ లైఫ్లోకి మీరు మళ్ళీ వెళ్ళి మీ వాల్యూని తగ్గించుకోవద్దు. ఎందుకంటే మిమ్మల్ని మీరు మార్చుకున్నారు, కానీ ఆ పర్సన్లో ఎలాంటి మార్పు వచ్చిందన్న గ్యారంటీ మీరు తెలుసుకోలేరు. మీ బ్యాడ్ టైంలో ఎన్నో విషయాలు నేర్చుకొని మిమ్మల్ని మీరు బెటర్ చేసుకొని ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నారు. మళ్ళీ అదే తప్పు చేసి ఆ ఫేస్లోకి వెళ్ళకూడదు. ఒకవేళ మీరు మారిపోయి కొత్త రెస్పెక్ట్ని ఎర్న్ చేస్తే మీరు ఇలానే ఉండాలి, లేదంటే మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు, మీ వాల్యూ తగ్గిపోతుంది. మీరు వాళ్ళని మర్చిపోయాక మళ్ళీ వాళ్ళు మీ లైఫ్లోకి వస్తే, సారీ, నా లైఫ్లో నీకు ముందుండే ప్లేస్ లేదు, ఉండాలంటే ఉండు, లేదంటే వెళ్ళిపో, ఆ ప్లేస్ ఇప్పుడు నాది, నేను ఆ ప్లేస్ నీకు మళ్ళీ ఇస్తే నువ్వు ముందు చేసినట్టే మళ్ళీ చేయడం మొదలు పెడతావు అని చెప్పండి. చూడండి, రెస్పెక్ట్ ఇంకా వాల్యూ కోల్పోవడం పెద్ద విషయం కాదు, వాటిని మళ్ళీ ఎర్న్ చేయొచ్చు. కానీ మీ కష్టంతో మీ వాల్యూ అండ్ రెస్పెక్ట్ని పెంచుకొని మళ్ళీ వాటిని కోల్పోవడం మీ మూర్ఖత్వం. ఈ వీడియోకి మీరు లైక్, సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్లే, కానీ ఎవరికైతే యూజ్ అవుతుంది అనిపిస్తుందో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి.